నేత్రదానం మహాదానమని నాచారం దేవస్థాన మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ అన్నారు. గజ్వేల్ పట్టణంలో ప్రముఖ వ్యాపారవేత్త దోమకొండ రామనయ్య అకాల మరణం చెందడంతో వారి కుటుంబ సభ్యుల కోరిక మేరకు నేత్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థాన మాజీ director Nangunuri Satyanarayana, Gajwel eye care hospital doctor Mahesh, doctor Sanjeeva మరియు హాస్పిటల్ యాజమాన్యం, లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ అధ్యక్షులు నేతి శ్రీనివాస్, దోమకొండ సురేందర్, సతీష్, ఆర్యవైశ్య సీనియర్ నాయకులు అత్తెల్లి లక్ష్మయ్య, దొంతుల సత్యనారాయణ, దోమకొండ రమణయ్య కుటుంబ సభ్యులు, ఆర్యవైశ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాస్తవ్యులు దోమకొండ రమణయ్య గారు పరమపదించిన సందర్భంగా అతని కుమారులైనటువంటి సురేష్, సతీష్ గారు ఈ ఆయన నేత్రాలు వేరేళ్ళకు నలుగురికి చూపు ప్రసాదించాలనే ఉద్దేశంతో, ఒక కన్ను హెల్దీగా ఉన్న వాళ్ళదైతే ముగ్గురికి నలుగురికి పనిచేస్తుంది. ఈసారి ఇవాళ తీసుకుపోయారంటే రేపు మార్నింగే ఇంకా నలుగురికి దృష్టి ప్రసాదిస్తుంది కనుక ఆయన నేత్రాలు ప్రసాదించి ఇంకా లోకంలో నలుగురికి చూపు ప్రసాదిస్తున్న సందర్భంగా వారి కుటుంబ సభ్యులకు మా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ తరపున, మా ఆర్యవైశ్య సంఘం తరపున ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ బాధ ఉదయంలో వాళ్ళు ఎంత బాధలో ఉన్నా కూడా ఈ నేత్రాలు ఇవాళ సేకరించి వేరే వాళ్లకు అమర్చిన తర్వాత వాళ్ళ నాన్నగారి కన్నులు కూడా వేరే నలుగురికి చూపు ప్రసాదించినందుకు చాలా సంతోషం వెలిపిస్తూ, వాళ్ళ ఆ అమ్మవారు ఆయుర ఆరోగ్యాలతోటి ఐశ్వర్యాలతో వాళ్ళ కుటుంబాన్ని ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని, ఆయన శోక హృదయంతో ఆయన ఆత్మకు ఆ దేవుడు పరమపదించినందుకు మంచి శాంతి ప్రసాదించి ఆ దేవతలు ఆయనను పరలోకంలో మంచిగా చూసుకోవాలని ప్రత్యేకంగా మా లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు.